సీనియర్ నాయకుడు, రాజకీయ దురంధరుడు, నిజామాబాద్ జిల్లాలోని చాణక్యుడి రీతిలో ఈరోజు అనేక మందికి ఉపాధి అవకాశాలతో పాటు రాజకీయ భిక్షను పెట్టిన రాజ్యసభ మాజీ సభ్యుడు, పిసిసి మాజీ అధ్యక్షుడు డి శ్రీనివాస్ కన్నుమూశారని తెలిసిన వెంటనే ఇక్కడ ఆయన నివాసం శోక సముద్రంలో మునిగిపోయింది. ప్రస్తుతం ఆయనకు సంబంధించిన ప్రగతి నగర్లోని ఆయన నివాసం వద్ద ఉన్నాం. ఇక్కడ చూస్తున్నాం, ఎందుకంటే ఒక కోలాహలంగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎంతో మందికి రాజకీయ భిక్ష పెట్టిన ఈయన ఈరోజు ఇక్కడ ఆయన లేకపోవడం పట్ల చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లోని ఉదయం 3 గంటల ప్రాంతంలో ఒక్కసారిగా గుండెపోటు రావడంతో ప్రధానంగా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తరలించిన క్రమంలోనే ఇక్కడ మనం అనే వాళ్ళు తీసుకొచ్చిన క్రమంలో ఒక్కసారిగా గుండెపోటు రావడం, ఆయన మృత్యువాత చెందడంతో ఇక్కడ అందరూ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రాజకీయ రంగంలో ఆయనకంటూ ఒక ప్రత్యేకతను మాత్రం చాటుకున్నారని చెప్పొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన లేని లోటు అసలు వాస్తవంగా ఎట్లా ఉందని చెప్పేసి తెలంగాణ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడిగే ప్రయత్నం చేయమని చెప్పండి. ఎందుకంటే ఈరోజు రాజకీయ రంగంలోనే ఆయన ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటూ ఎంతోమందికి ఒక మంచి అవకాశాలు కల్పించిన వ్యక్తి. ఈరోజు ఆయన లేని లోటు ఎట్లా అనిపిస్తుంది మనకు?
నిజామాబాద్ జిల్లాకు ఒక రాజకీయంలో ఒక మకుటమైనటువంటి మహారాజుగా వెలిగిందినటువంటి ధర్మపురి శ్రీనివాస్ గారు బీసీ నేత, అలాగే బడుగు బలహీన వర్గాల నేతగా ఆయన ఒక చెరగని ముద్రను రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేశారు. అలాగే నిజామాబాద్ జిల్లాకు అభివృద్ధి విషయంకి వస్తే తనదైన ముద్రను నిజామాబాద్ జిల్లా మీద వేసి వెళ్ళినటువంటి వ్యక్తికి ఆయనకి ఈరోజు నిజామాబాద్ జిల్లా తెలంగాణ విద్యావంతుల వేదిక తరపు నుంచి తీవ్రమైనటువంటి సంతాపాన్ని, ప్రగాఢమైన సంతాపాన్ని మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నిజామాబాదు రూరల్ అర్బన్ ఒకప్పుడు శాసనసభ నియోజకవర్గం ఉండేది. నాకు తెలిసి ఎంచా దగ్గర, బాసరలోని ఎంచా దగ్గర ఒక మంచినీటి పథకాన్ని తీసుకొని అక్కడి నుంచి నిజామాబాద్ రూరల్ గ్రామాలు ఎన్ని ఉన్నాయో దాదాపుగా అన్ని గ్రామాలకు ఆయన మంచినీటి వసతిని కల్పించినటువంటి మహానుభావుడు. అలాగే నిజామాబాద్ అర్బాన్కు తీసుకుంటే ఒక భూగర్భ డ్రైనేజీని వ్యవస్థను నిర్మించినటువంటి మహానుభావుడు. అలాగే రైల్వే, అప్పటిదాకా మనకు రైల్వే గేట్లే దాటిపోయే వాళ్ళం. రైల్వే గేటు దాటకుండా దానికి ఒక శాశ్వతమైన పరిష్కారాన్ని చూపి ఈరోజు ఆర్టీసీ బస్ స్టేషన్ దగ్గర రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మించినటువంటి వ్యక్తి. అంటే ఇట్లా తీసుకుంటే మన నిజామాబాద్ అర్బన్లో కానీ నిజామాబాదు జిల్లాలో కానీ ఒక తనదైన ముద్ర వేసి వెళ్ళినటువంటి వ్యక్తిగా మనం ఇలా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అలాగే తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా కావచ్చు, ఎంతో ఉద్యమము ఉధృతంగా జరుగుతున్నటువంటి సందర్భంలో గతంలో వైఎస్ఆర్ రాష్ట్ర ప్రతిపక్ష నేతగా, సీఎం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో కూడా కాంగ్రెసు శాసనసభ పక్షం తరపు నుంచి కూడా అప్పట్లో తెలంగాణ రాష్ట్రం కావాలని వారు ఒక మెమోరాండం ఇచ్చినటువంటి గుర్తులు మా దగ్గర ఉన్నాయి. అంటే తెలంగాణ రాష్ట్ర మలిదశ ఉద్యమానికి ముందు, తెలంగాణ మలిదశ ఉద్యమ సమయంలో కూడా సీనన్న తన వంతు పాత్రను చాలా బలంగా వినిపించినటువంటి సందర్భము చరిత్ర మన కళ్ళ ముందున్నది. అలాగే నిజామాబాద్ జిల్లాకు వచ్చేవరకంటే నిజామాబాద్ జిల్లా చరిత్రలోనే ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయ నేతగా ఉన్నారు వారు. ఆ ఉన్నటువంటి సందర్భంలో చేసినటువంటి అభివృద్ధి, చేసినటువంటి ప్రగతి మనకి ఇలా నిజామాబాద్ జిల్లాలో మనకు కనబడుతున్నది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల నేతగా ఈ వర్గాల నుంచి కూడా రాష్ట్ర స్థాయిలో ఆ పదవిని పిసిసి అధ్యక్షుడిగా రెండుసార్లు ఎన్నిక కావడం అనేది మనము చాలా గొప్ప విషయంగా, చాలా ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా మనం నిజామాబాద్ జిల్లా వాసులుగా గర్వపడేటటువంటి సందర్భం మన ముందున్నది. కనుక వారు ఇలా ఒక తీవ్రమైనటువంటి అనారోగ్యంతో వారు మృతి చెందిన వారు చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, ప్రగతి కానీ, ఆ రాజకీయ నేతగా తను చూపినటువంటి మార్గదర్శనం కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇటు తెలంగాణ రాష్ట్రంలో కానీ చిరస్థాయిగా నిలిచిపోతుందని చెప్పేసి తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా కమిటీ తరఫు నుంచి మేము భావిస్తున్నాం. వారికి కమిటీ నుంచి కూడా మరొకసారి వారికి ప్రగాఢమైనటువంటి మేము నివాళులు అర్పిస్తున్నాం.
ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఎందుకంటే గడప గడపకు గోదావరి నీటి ద్వారా ఈరోజు ఇంటింటికి అందించిన మహోన్నత వ్యక్తిగానే భావించవచ్చు. ఈ పరిస్థితుల్లో ఆయన హఠాత్ మరణం ఈరోజు యావత్తు నిజామాబాద్ జిల్లా ప్రజలను సైతం ఒకవైపు కణిచివేసని చెప్పచ్చు. ఇప్పటికే ఆయన పెద్ద కుమారుడు సైతం ఇక్కడే ఉండి ఇక్కడ అన్ని పర్యవేక్షణ చేస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు సార్తో మాట్లాడే పెద్ద సార్ చెప్పండి సార్, ఈరోజు డి శ్రీనివాసు అన్న అనే పేరున్న వ్యక్తి ఈరోజు మనకు నిజామాబాద్ జిల్లాకు కరువైన పరిస్థితి కనబడ్డది. ఎట్లా మనం దాన్ని ఎట్లా జీర్ణించుకోవాలి సార్?
ప్రజలందరూ ప్రేమగా సీనన్న అని పిలుచుకునే డి శ్రీనివాస్ గారు ఇక లేరు అని తెలియజేయటానికి బాధగా ఉంది. తను ఈరోజు సాయంత్రం నిజామాబాద్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కార్యక్రమాలు రేపు నిజామాబాద్లో బైపాస్ రోడ్లో జరుగుతాయి. ప్రజలందరికీ అందుబాటులో ఉండటానికి ఈరోజు సాయంత్రం నుండి తన నివాసంలోనే నిజామాబాద్లో ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. ఆ తర్వాత రేపు మిగతా కార్యక్రమం జరుగుతుంది.
ఇది ప్రస్తుతం చూస్తాం ఆయన తనయుడు సైతం సంజయ్ సైతం చెప్తున్నారు. మీరు చెప్పండి, ఎందుకంటే డి శ్రీనివాస్ అనే ఒక మహోన్నత వ్యక్తి ఈరోజు అభివృద్ధి సంక్షేమానికి నిజామాబాదే ఒక దిక్సూచిగా నిలుస్తున్న సందర్భాల్లో ఆయన లోను లేని లోటు ఎట్లా అనిపిస్తుంది?
తన లేని లోటు తీర్చుకోలేనిది. ఎందుకంటే మా బీసీలకు పెద్ద అండగా, ఆరు మున్నూరు కాపులకు పెద్దయ్యగా ఉన్నటువంటి డి శ్రీనివాస్ గారు పోవడం ఈరోజు శివేకమై చెంది స్వర్గస్థులు కావడం చాలా బాధాకరమైన విషయం. కానీ తప్పదు కాబట్టి జరిగిపోయిన విషయం. ఇటువంటి సందర్భంలో మాటలు రాని సందర్భం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ నిజామాబాద్లో అభివృద్ధికి ప్రధాన దిక్సూచిగా ఉండి తన నిజామాబాద్ అర్బన్ను కానీ నిజామాబాద్ రూరల్ కానీ పెద్ద ఎత్తున డెవలప్ చేసి ఉన్నారు. మరియు మా బీసీ బంధువులను, ముఖ్యంగా మున్నూరు కాపు కుటుంబ బంధువులను కూడా ఒక ఉన్నత స్థానాలకు తీసుకుపోవడానికి తన సహాయ సహకారాలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఈ సందర్భంలో మాటలు రాని సందర్భం బాధగా ఉంది.
ఇది ప్రస్తుతం ఆయనకు సంబంధించిన కార్యకర్తల్లో నాయకుల్లో మాత్రం ఒక మనో వేదన మాత్రం గురవుతుంది. మీరు చెప్పండి, ఎందుకంటే రాజకీయ భిక్ష అనేది ఒక ఆంతర్యానికి ఆరోగ్యానికి అందని ఆంత. అలాంటి రాజకీయాల్లో ఉంటూ ఎంతోమందికి రాజకీయ భిక్ష పెట్టిన మహోన్నత వ్యక్తి డి శ్రీనివాస్. ఈ పరిస్థితుల్లో ఆయన హఠాత్ మరణం ఎట్లా అనిపిస్తుంది?
నన్ను కూడా ఇవాళ రాజకీయ పరంగా సీనన్న అంటే నిజామాబాద్ ప్రజలకు ఎప్పుడు నేను ఉన్నానురా మీ ఎంబట ఆ మాదిరిగానే అన్న ఇవాళ లేకపోవడం మాకు చాలా బాధాకరం. అదే కాకుండా రాజకీయంలో అతి చిన్న వయసులో నాలాంటి యువకుడిని తీసుకొచ్చి ఇవాళ 3 సార్లు కార్పొరేటర్గా గెలిపించి తన చేసినటువంటి తన పేరుతోని సీనన్న అన్న పేరుతోనే గెలిచినాం తప్ప వేరే ఏది కాదు. అభివృద్ధిలో కూడా అలాగే ఉంటూ నిజామాబాద్లో ఎన్ని సమస్యలు ఉన్నా కూడా అన్న దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యల మీద పరిష్కారం చేస్తూ ఇవాళ నిజామాబాద్ ప్రజల ఎంబటి నేను ఉన్నారా, మీరు కూడా కార్యకర్తలు కూడా ఎప్పుడు ఎలాంటి బాధపడకుండా మీ ఎంబట కూడా నేనున్నా అనే ఏదైతే ధీమా ఇస్తుండేనో ఆ ధీమా ఇవాళ లేకపోవడము చాలా బాధాకరంగా ఉన్నది. సో అన్న లేని లోటు ఏంది అన్నది మాకు తెలుస్తున్నది. కావున దయచేసి అందరు ప్రజలు కూడా తన అంత్యక్రియల్లో అందరు పాల్గొనాలని కోరుతా ఉన్నాం.
ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఎందుకంటే రాజకీయంలో అరంగేట్రం వేస్తూ ఒక సామాన్య కార్యకర్తగా ఉంటూ ఈరోజు అనేక పదవులు అనుభవించిన మహోన్నత వ్యక్తి డి శ్రీనివాస్ గారిని భావించవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన హఠాత్ మరణం మీరు నిజామాబాద్ జిల్లాకే తీరని లోటుగానే భావించవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో ఒకసారి అధికారంలో, మరోసారి పిసిసి అధ్యక్ష హోదాలో ఉంటూ ఎంతోమందికి అనేక సేవలు అందించిన వ్యక్తి. ఈ మరణం పట్ల మనం ఎట్లా దిగ్భ్రాంతి వ్యక్తం చేయొచ్చు?
ఇది నిజామాబాద్ జిల్లా ప్రజలకే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చాలా తీరని లోటు. ఒక మహానాయకుడు రెండుసార్లు పిసిసి అధ్యక్షుడిగా, మంత్రిగా, ఎమ్మెల్సీగా, అతను చేయని ఈ పదవి లేదు. రాజ్యసభ మెంబర్గా, ఒక ముఖ్యమంత్రి పదవి తప్ప తను అన్ని పదవులు అనుభవించినవాడు. నిజామాబాద్ జిల్లా చరిత్రలోనే ఇటువంటి నాయకుడు దొరకడు. బీసీలకు మరియు మైనార్టీలకు ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి కూడా ఇది డిఫరెన్స్, ప్రతి క్యాస్ట్ వాళ్ళు డిఫరెన్సు, వీళ్ళు ఇట్లా అనే భేదం లేకుండా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరినీ పలకరిస్తూ మమ్మల్ని ఒక స్టేజ్ నుంచి ఒక చిన్న నాకు ఒక 30 సంవత్సరాల అనుభవం తనతోని నిజామాబాద్ జిల్లాలో యావత్ తెలంగాణలో ఎక్కడ లేనటువంటి 18 మున్నూరు కాపు సంఘాలకు ప్రతి జాగాలో కూడా ఒక ఫంక్షన్ హాలు కట్టించిన ఘనత సీనన్నది. ఇది చాలా తీరని లోటు మాకు.
ఇది మనం ప్రస్తుతం చూస్తున్నాం. ఎందుకంటే ఆయన బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన ఆశాజ్యోతిగానే భావించవచ్చు. ఆయన లేని లోటు ఈరోజు మన తెలంగాణ ప్రజలకే కాదు, నిజామాబాద్ జిల్లాకు ఒక తీరని లోటుగానే భావించవచ్చు. మీరు ఎట్లా అనుకుంటారు దీన్ని?
డి శ్రీనివాస్ గారు ఈరోజు పరమపదించినారని తెలిసిన వెంటనే మేమెంతో బాధతప్త హృదయాలతో ఈరోజు మేము ఇక్కడ సీనన్న గారి ఇంటికి రావడం, ఆయన లేడని, ఆయన అనంత లోకాలకు వెళ్ళిపోయాడని తెలిసిన వెంటనే మేమందరం ఎంతో బాధతో ఇక్కడ వచ్చి ఇక్కడ చింతిస్తున్నాము. నిజామాబాదే కాదు, యావత్ తెలంగాణ కాదు మొత్తం ఎక్కడ చూసినా డి శ్రీనివాస్ అభిమానులు ఉంటారు. ఆయన లేని లోటు నిజామాబాద్లో ప్రత్యేకంగా మా మున్నూరు కాపు ముద్దుబిడ్డ డి శ్రీనివాస్ గారు లేరని ఈరోజు మా సంఘాలందరూ ఇక్కడికి వచ్చాయి డి శ్రీనివాస్ గారి ఇంటి దగ్గర ఉండడం అందరూ బాధతో ఆయన లేని లోటు స్మరించుకుంటూ ఆయన ఎంతోమందిని నాయకులను తయారు చేశారు. మాకు రాజకీయ గురువు డి శ్రీనివాస్ గారు. ఆయన ఈరోజు ఆయన పెట్టిన భిక్ష వల్లనే మేము ఈరోజు ఈ స్థాయి దాకా వచ్చాము. అటువంటి నాయకుడు మా దగ్గర ఇప్పుడు లేడు అని అంటే మేము జీర్ణించుకోలేకపోతున్నాము, చాలా బాధ పడుతున్నాము.
మీరు చెప్పండి అమ్మా, ఎట్లా?
మేము సుగా మహిళలము ఒక 50 మంది ఉన్నాము. 50 మంది అయినా కానీ అన్నయ్య ఎలా హైదరాబాద్కి వెళ్ళి వచ్చిండు అని కానీ తిరుగోలా ఉంటుంటే మాకు ప్రతి ఒక్కటి సాయం చేసిండు. నేను సుగా జిల్లా అధ్యక్షురాలు చేసిన కాంగ్రెస్లో నాకు ఒక పదవి ఇచ్చి పీలెట్లు ఇప్పించినాము, అన్నీ చేసినాము, జాగాలు ఇప్పించినాము, నల్లలు అవన్నీ చేసిండు సీనన్న. కానీ మాకు తోడబుట్టినోడు కన్నా ఎక్కువ.
ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఎందుకంటే రాజకీయంలోనే ఆయన అరంగేట్రం అనేది ఒక సామాన్యమైన కార్యకర్తగానే ఉన్నాడు. ప్రస్తుతం ఆయన నివాసం, మనం ఈ నివాస ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ నివాస ప్రాంతంలో ఆయనకు సంబంధించిన జ్ఞాపకాలను మనము నెమరేసుకుందాం. ఎందుకంటే Bharathi Channel ద్వారా, ఎందుకంటే ఈరోజు సీనియర్ రాజకీయ నాయకులు ధర్మపురి శ్రీనివాస్ కన్ను మూసిందని తెలిసిన వార్త వెంటనే ఇక్కడ నిజామాబాద్ జిల్లా ప్రజలు సైతం ఒక శోక సముద్రంలో మునిగిపోయారు. అర్ధరాత్రి ఉదయం మా ప్రాంతంలో గుండెపోటు రావడం, ఆయన మరణించడం ఈరోజు నిజామాబాద్ జిల్లా ప్రజలకే ఒక శోక సముద్రంగానే భావించవచ్చు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనే రాష్ట్రంలోనే సీనియర్ రాజకీయవేత్తగా ధర్మపురి శ్రీనివాస్కు ఒక పేరుంది. ఆ పేరులో భాగంగానే నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన వేల్పూర్లో జన్మించిన ధర్మపురి శ్రీనివాస్ ఎన్ఎస్యుఐ కార్యకర్తగా చేరి దాంతోపాటు రాష్ట్ర అధ్యక్షుడిగానే ఎన్ఎస్యుఐకు ఆయన సుపరిచితుగానే నిలిచారు. రాజకీయంలో చురుగ్గా పాల్గొనేందుకు ఆయన తన ఉద్యోగానికి సైతం రాజీనామా చేశారు. దివంగత నేత అలుగుల్ రాజారాం శిష్యుడిగా, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా రాజకీయంలో డి శ్రీనివాస్ ఒక చక్రం తిప్పిన మహోన్నత వ్యక్తి. ఉమ్మడి రాష్ట్రంలోనే నిజామాబాదు అసెంబ్లీ స్థానం నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా మర్రి చెన్నారెడ్డి, అదేవిధంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో పనిచేసిన వ్యక్తి డి శ్రీనివాస్గానే భావించవచ్చు. ఎందుకంటే ఆయన 2004 నుంచి 2009లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో ధర్మపురి శ్రీనివాస్ పిసిసి చీఫ్గా అటు వైఎస్ రాజశేఖర రెడ్డికి జోడీగా పనిచేశారు. 2009లో చూస్తుంటే మనకు కాంగ్రెస్ పార్టీ రెండవసారి అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ధర్మపురి శ్రీనివాస్ ఓటమి, తదనంతరం హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ అకాల మరణం సమయంలో ఎమ్మెల్యేగా లేకపోవడం ఇటు నిజామాబాద్ జిల్లాకు తీరని లోటుగానే భావించవచ్చు. ఎందుకంటే ఆయన ఆ సమయంలో పదవిలో లేకపోవడం, సీఎం పదవి సైతం ధర్మపురి శ్రీనివాస్కు త్రుటిలో తప్పిందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం ఆయన నివాసంలో ఆయన ఇక్కడ కూర్చుండి ఇక్కడే ఎంతోమందికి లబ్ధి చేకూర్చే ఆయన సమావేశం హాల్లో ఉన్నాం. ఈ ప్రాంతం అనేది ఎప్పుడూ కోలాహలంగా ఉండేది. డి శ్రీనివాస్ అనే వ్యక్తి మహోన్నత వ్యక్తి ఇటు నిజామాబాద్ జిల్లా నగరానికి వచ్చిందంటే ఇల్లు ఇటు నాయకులు అటు కార్యకర్తలతో కోలాహలంగా మారే పరిస్థితి ఉండేది. ఈ సమయంలో 2014 జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ రూరల్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అప్పటి నుంచి ఆనాటి నుంచి కాంగ్రెస్ పార్టీని వీడి అప్పటి సీఎం కేసీఆర్ పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీలో చేరి ప్రభుత్వ సలహాదారుడిగా అటు రాజ్యసభ సభ్యులుగా పనిచేశారు. ఈ పరిస్థితుల్లో ధర్మపురి శ్రీనివాస్కు ఇద్దరు తనయులు ఉన్నారు. ఈ తనయులు మొదటి కుమారుడు ధర్మపురి సంజయ్ తండ్రి వెంటే ఉంటూ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆయన నిజామాబాద్ జిల్లాకు మున్సిపల్ కార్పొరేషన్ తొలి మేయర్గా పనిచేశారు. తండ్రి బాటలోనే తనయుడు నడిచిన పరిస్థితి మనకు కనబడ్డది. ప్రస్తుతం రెండవ కుమారుడు సైతం ధర్మపురి అరవింద్ సైతం ఎంపీగా ఉన్నాడు. ఈ వీరిద్దరూ అన్న వాళ్ళ డిఎస్కు అండగా అటు ఒకవైపు కుడిభుజం ఎడుభుజంగా ఉంటూ సంజయ్తో పాటు అరవింద్ సైతం ఎప్పుడూ అడుగుజాడలో నడిచేవారు. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు తొలి మేయర్గా ఆయన ఇప్పటికే సంజయ్ విశేష సేవలు అందించారు. ఆ సేవల్లో భాగంగానే ఈరోజు నిజామాబాద్ నగరపాలక సంస్థ కార్పొరేషన్ అనేక అభివృద్ధి చెందింది. ఎందుకంటే అప్పట్లో డి శ్రీనివాస్ గడప గడపకు గోదావరి నీటి ద్వారా నిజామాబాద్ జిల్లాకు ఇంటింటికి తాగునీటిని సరఫరా చేసిన క్రమంలోనే తొలి మేయర్గా పనిచేసిన ఇటు సంజయ్ ఈరోజు నగర అభివృద్ధి ధ్యేయంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ముందుకు పోయారు. వేల్పూర్లో జన్మించిన డి శ్రీనివాస్ నిజామాబాద్ జిల్లా రాజకీయంలోనే ఒక చురుకైన పాత్ర పోషించి ఎంతోమందికి రాజకీయ ఔన్నత్యాన్ని పెంచినంత మహోన్నత వ్యక్తి. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఈరోజు లేని లోటు యావత్తు నిజామాబాద్ జిల్లాకే కాదు యావత్తు తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటుగానే భావించవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన మృతదేహాన్ని సాయంత్రం సమయంలో ఇక్కడ నిజామాబాద్ జిల్లాకు ఆయన సొంత నివాసం ప్రగతి నగర్లో చేరుకుంటుంది. రేపు ఉదయం ఆయన అంత్యక్రియలకు సంబంధించిన ఏర్పాట్లు సైతం చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన లేని లోటుతో పాటు ఆయనకు సంబంధించిన ఏర్పాట్లు సైతం ఇక్కడ దగ్గర ఉండి స్థానిక మాజీ మేయర్ ధర్మపురి సంజయ్ సైతం పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం నిజామాబాద్ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో ధనంజయ్, భారతీయ డిజిటల్ న్యూస్, డిఎస్ నివాసం నుంచి.